నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. శివజ్ఞానే జీవసేవ అన్న స్వామి వివేకానంద సూక్తి నేటి తరానికి స్ఫూర్తిదాయకం. స్వామి పూర్ణానంద్ మహారాజ్. ప్రతి మహిళను అక్షరాస్యులను చేయటమే ప్రభుత్వ లక్ష్యం. తహసీల్దార్ సుందరమ్మ. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను ఉపయోగించుకొని విద్యలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి. మండల విద్యాశాఖ అధికారి మనోరంజని. బాపట్ల వాతావరణ శాఖ నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఢిల్లీలో ఇటీవల జరిగినటువంటి ఒలింపియాడ్లో బాపట్ల పబ్లిక్ స్కూల్ తొమ్మిదవ తరగతి చదువుతున్న నిహారిక స్టేట్ సెకండ్ వచ్చిన సందర్భంగా పబ్లిక్ స్కూల్ ఉపాధ్యాయులు ఆమెను ఘనంగా సత్కరించారు.
Good morning to one and all. I am Niharika, studying ninth class in Bapatla Public School. Today, I am honored to share my experience with you people. Uh, I was about the competition. Uh, I was participated in the competition conducted by I M D, Indian Meteorological Department. I was very proud. Uh, I was selected to the state, uh, state level. It was the immense proud moment for me. Uh, I was I was very proud to represent my school and our state at the national level competition conducted at the New Delhi. Uh, my experience taught me a lot. Although I did not get selected for the national level, but I gained a valuable insights of experience and a lot. I learned about the meteorological department a lot. Uh, they provided me all facilities to stay there, and I got uh, I, I get I get met with uh, met a very talented students among uh, around all the country. Uh, I shared my experience with them, and they also shared their experiences. We gained knowledge a lot, and uh, in this moment, uh, I want to uh, s- I want to t- uh, tell my heartfelt gratitude towards my school, our principal sir, and my teacher, teachers, and my social teacher, Missus Rajkumari madam. Uh, they, wa- their guidance, support, and encouragement motivated me a lot. Their belief in me and uh, my abilities motivated me to work hard and strive for excellence. Today, I stand here to share my experience. My parents also en- encouraged me a lot. They supported me in all the things, in every moment. They encourage, they also encouraged me a lot. My family, my school, my school teachers, my principal sir, all uh, I felt very proud of them. Uh, because of them only I stand here. Uh, By winning by uh, by winning the prize at the state level. Uh, thank you. Uh, I hope uh, I will make my school proud in future.
Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఉక్కు కర్మాగారానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వటం అభినందనీయమని మాజీ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. బాపట్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
సోదరి సోదరీమణులు గారి సోదరీమణులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ముందు ఏ రకమైనటువంటి ఉత్సాహం ప్రతిపక్షంలో ఈ పార్టీని కాపాడటానికి కార్యకర్తలని ఎన్నో ఏళ్ల పోరాట ఫలితంగా ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారం ఆపద సమయంలో ఆపద్ బాంధవుల్లాగా ఆనాడు తొంభై నాలుగో సంవత్సరం అయితేనేమి, బీఆర్ఎఫ్ ప్రకటించినప్పుడు తొంభై ఎనిమిదో సంవత్సరంలో అయితేనేమి, వాజ్పేయి గారి ప్రభుత్వంలో కానీ అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వాళ్ళందరి మీద పోరాటం చేసి తెలుగుదేశం పార్టీ ఆనాడు విశాఖ ఉక్కు మా ప్రాంతం యొక్క హక్కుగా భావించి గతంలో త్యాగాల ఫలితంగా ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకోవటం జరిగింది. అయితే గత పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క స్వలాభం కోసం, స్వప్రయోజనాల కోసం ఈ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టినటువంటి ఘనత. ఆ నేపథ్యంలోనే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని మన ప్రాంత హక్కు అయినటువంటి హక్కుని కాలరాయటానికి ప్రయత్నించినటువంటి ఘనత గత పాలన. గత పాలనలో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రల్ని భగ్నం చేసుకుంటూ ఆనాడు పల్లా శ్రీనివాసరావు నాయకత్వంలో ఆమరణ నిరాహార దీక్ష, అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వాన్ని ఒక అడుగు ముందుకు కూడా వేయనీయకుండా దాని మీద ఆలోచన చేయాలని చెప్పి ఆ రోజున కోరటం, ఆ దిశలోనే ఎన్నికలు జరగటం, ఆయన చేసిన పోరాట ఫలితంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆయన సాధించిన విజయం ఎవరూ సాధించలేదనే అంశాన్ని కూడా గుర్తు చేస్తూ, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో దాదాపు పదహారు వందల యాభై కోట్లు బ్యాంకులకైతేనేమి జిఎస్టీకి అయితేనేమో సాధించుకొచ్చిన తర్వాత ఈనాడు శాశ్వతంగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కావాలి అని చెప్పి ఆనాడు కోరటం, కుమారస్వామి కేంద్ర మంత్రి ఉక్కు కర్మాగార మంత్రి వచ్చినప్పుడు కోరటం, ఆనాడు ఆయన దానికి సానుకూలంగా స్పందించటం, ఆ స్పందన మేరకే ఈ రోజున శాశ్వత పరిష్కారం ఎన్డీఏ విజయంగా భావిస్తూ దానికి కారకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కూటమి ప్రభుత్వానికి మా తరఫున, తెలుగు ప్రాంత ప్రజల తరఫున ఈనాడు యావత్ తెలుగు జాతి గర్వపడేలాగా ఈనాడు ఉక్కు కర్మాగారాన్ని కాపాడటం అనేది ఈ రోజున వారందరికీ కూడా మేము హృదయపూర్వకమైనటువంటి.
Andhra Pradesh book of records associated with Telugu Samskrita Sahithi Seva trust స్వచ్ఛంద సేవా సంస్థ వారు బాపట్ల ఆదర్శ నగర్ కు చెందిన సంఘాన్ని ఏడుకొండలను జాతీయ రంగస్థల పురస్కార అవార్డుకు ఎంపిక చేశారు. ఇటీవల విజయవాడలో జరిగిన కార్యక్రమంలో స్వర్ణ కంకణం అందజేసి పురస్కార సన్మాన పత్రం అందజేశారు. ఏడుకొండలు పలువురికి ధన్యవాదాలు తెలియజేశారు.
నా పేరు సంగాని ఏడుకొండలు, ఆదర్శ్ నగర్ గ్రామం. నేను పౌరాణిక నాటక రంగంలో, ఫోటోగ్రఫీ రంగంలో, సోషల్ సర్వీస్ రంగంలో గత ముప్పై సంవత్సరాల నుండి ప్రతిభ కనబరుస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా విజయవాడ విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో నిర్వహించిన కార్యక్రమంలో నేను బాలచంద్రుడు ఏకపాత్ర ప్రదర్శించాను. ఆ సభలో శివస్వామి పీఠాధిపతుల వారు ముఖ్య అతిథులుగా వేంచేశారు. ఫోటోగ్రఫీ రంగంలో కూడా ఇంతకుముందు నేను అనేక అవార్డులు సాధించాను. నాటక రంగంలో కూడా అనేక బహుమతులు సాధించాను. ఈ ప్రతిభ ప్రతిభను గుర్తించి వారు నాకు స్వర్ణ కంకణము మరియు ప్రతిభా పురస్కారంతో సత్కరించారు. వారికి నా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.
సూర్యలంక గ్రామంలోని రిసార్ట్స్ వలన చాలా ఇబ్బందిగా ఉందని వాటిని వెంటనే తొలగించాలని సూర్యలంక గ్రామ నివాసి ఓ స్వాతి డిమాండ్ చేశారు. గ్రామంలోని పాఠశాల వద్ద వారు విలేకరులతో మాట్లాడి ఆవేదన వ్యక్తం చేశారు.
అది నా పేరు తిరుపతమ్మ. మేము ఇక్కడ ఐస్ క్రీమ్ బండ్లు పెట్టుకుని ఉంటాము. ఎప్పటి నుంచో ఏడే ఉంటున్నాము. మా ఇల్లు చుట్టూరు లాడ్జీలు కట్టారు. లాడ్జీలు కట్టి నైట్ పూట మందు తాగి ఆ బీర్ సీసాలు ఇళ్ళ మీదకి ఇసురుతున్నారు. నైట్ పనుకుంటే ఇళ్లలోకి వచ్చి తలుపులు కొట్టి మీ మాకు అమ్మాయిలు కావాలి, మీరు ఏమన్నా సెట్ చేస్తారా, ఇక్కడ దొరుకుతారా అనేసి మా ఇళ్ళకి వచ్చి అడుగుతున్నారు. డీజిల్ పెడుతున్నారు. అసలు నైట్ నిద్ర ఉంచట్లేదు. ఆ మళ్ళీ పైపెచ్చు మా మగోళ్ళు యాట్లకు వెళ్తారు సార్. మేము ఒంటరిగా మా ఇళ్ళల్లో పనుకోవాలి. మగోళ్ళు లేకుండా చూసి ఇట్లా మా ఇళ్ళలోకి వస్తాం, లేదంటే బీచ్ దగ్గర బండి పెట్టుకుంటే మందు దొరికిద్దా, అమ్మాయిలు దొరుకుతారా, ఎంతకు వస్తారు, ఇక్కడ రూములు ఎక్కడ నుండి అని అడుగుతున్నారు సారు. అక్కడ మా మేము స్కూల్ కానీ స్కూల్ కట్టుకుంటే స్కూల్లో నుంచి బాట ఇవ్వలేదా అని అనేసి స్కూల్ తలుపులు పగలగొట్టేసి మళ్ళీ పైపెచ్చు అదేమంటే మేము కేసు పెడతాము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మాకు బెయిల్ రాదు. మళ్ళీ మేము బడి కానీ గుడి కానీ మళ్ళీ అంగన్వాడి బడి కానీ అన్ని స్థలాలు ఆపుకున్నాం సారు. ఆపుకుంటే ఆ స్థలాన్ని అమ్మేసుకున్నారు. అమ్మితే మా ఊళ్ళో పెద్ద మనుషులు వెళ్ళి అడిగారు. అడిగితే మీకేం సంబంధం, మేము అమ్ముకున్నామా స్థలం నాదనేసి మా ఊర్లో పెద్ద మనుషుల మీద ఐదుగురు మీద కేసు పెట్టారు. కేసు పెడితే ఆడవాళ్ళు వెళ్ళి అడిగాము. అడిగితే మిమ్మల్ని అందరూ స్టేషన్ లో దింగుతాం, లేదంటే మీ స్థలాలు కూడా ఇవ్వండి, మేము కొనుక్కుంటాము, మాకు లాడ్జీలు ఇక్కడ లాడ్జీలు పెడితే డబ్బు బాగా వస్తుంది, మేము స్థలాలు కొనుక్కుంటాము, ఇట్లాగే నడుపుకుంటాము అని అనేసి మాట్లా ఆ కన్నా నాగేశ్వరరావు మామిడియా వీళ్ళ మూలాన మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది సారు. అదేమంటే మా వాళ్ళు వెళ్ళి అడిగితే మీ ఏంది మీ బాబు సొత్తా, మీరు ఏం పీక్కుంటారు పీక్కోండి, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అనేసి మేము ఎక్కడైనా పట్టాలు పుట్టిస్తాము, దొంగ పట్ట మా దగ్గర డబ్బు ఉంది, ఎక్కడైనా పట్టాలు పుట్టిస్తాము, మీరు మమ్మల్ని ఏం పీకలేరు, మీరు మీ చేతన ఏం చేసుకోండి, ఎవరు చెప్పుకున్నా సరే మీరు మీరు ఎవరు న్యాయం చేయరు, మీరు ఇలాగే తిరగాల్సి వచ్చింది. ఏ జిల్లా వస్తుందో ఎవరు వచ్చి ప్రభుత్వం వచ్చి మీకు ఎలా న్యాయం చేస్తారో మేము చూస్తాము అనేసి నిన్నటి నుంచి మా మోకాలంక చూసి కూడా నవ్వుతున్నారు సార్. నేను ఇంతకంటే ఇంకేం చెప్పలేను సార్.
రాష్ట్రంలో జాతీయ రహదారుల భూసేకరణ వేగవంతంగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. అమరావతి సచివాలయం నుండి జాతీయ రహదారుల నిర్మాణాలకు అవసరమైన భూసేకరణపై జిల్లా కలెక్టర్తో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు.
ఈ ఆ, రెండు రోడ్లు ఉన్నాయి సార్. ఒకటి బెంగళూరు టు విజయవాడ, రెండోది పిడుగురాళ్ళ టు ఓడరేవు సార్. రెండిట్లో కలిపి three point five kilometers pending sir. We can do it. అంటే సార్, అవార్డ్స్ అంతా పాస్ అయిపోయింది, only payment sir, title issues ఉన్నాయి. టెన్ డేస్లో మనం క్లియర్ చేస్తాం sir.
Okay, thank you.
Thank you sir.
Then there is uh, Annamayya also you have around uh,
Sir Annamayya responding sir.
ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను ఉపయోగించుకొని విద్యార్థులు విద్యలో ఉన్నత శిఖరాలను అధిరోధించాలని మండల విద్యాశాఖ అధికారి టియు మనోరంజన్ అన్నారు.
కర్లపాలెం మండలంలో
మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలకు ప్రభుత్వం మనబడి మన భవిష్యత్తులో డిజిటల్ టీవీని పంపిణీ చేశారు. ఆ డిజిటల్ టీవీని మరి విద్యార్థుల యొక్క సాంకేతిక విద్యను డెవలప్ చేయటంలో, విద్యా వ్యవస్థలో వస్తున్న మార్పులకి అనుకూలంగా మరి ఆ విద్యను అభ్యసించడానికి సహకరిస్తాయని మేము తెలియపరుస్తున్నాము. మరి మండల విద్యాశాఖ అధికారి ద్వారా ఈ టీవీని ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే ఉన్నత పాఠశాలలో మరి సాంకేతిక విద్య పట్ల లేక డిజిటల్ టీవీ ద్వారా విద్యను అందిస్తున్నారు. ప్రాథమిక స్థాయిలో కూడా ఈ డిజిటల్ ఎడ్యుకేషన్ని పిల్లలకి మరింతగా చేరువ చేయాలని, ఒక ఉన్నతమైన స్థాయికి విద్యార్థి విద్యా వ్యవస్థని బలోపేతం చేయడానికి ప్రభుత్వం ఇస్తున్న ఈ సౌకర్యాలను ఉపయోగించుకొని చక్కగా విద్యార్థులు చదువుకోవాలి. విద్యా వ్యవస్థలో వస్తున్న విప్లవాత్మకమైన మార్పులకి అనుకూలంగా నేటి మా ఉపాధ్యాయులు కూడా నిరంతరము అన్వేషిస్తూ ఏ విద్యా వ్యవస్థలో అయితే ఏ టెక్నాలజీలో విద్యార్థికి అర్థమవుతుందో ఆ విద్యను మేము తెలుసుకొని ఆ విద్యార్థులకు మేము బోధిస్తున్నాము. తద్వారా పిల్లల్లో మంచి తెలివితేటలు, విద్యలో చక్కని మెలకువలు తెలుసుకుంటున్నారు. ఇది ఎంతగానో మాకు సహకరిస్తుంది, సహకార ఉపయోగపడుతున్నాయి. మరి ఏదంటే టెక్నాలజీని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మన ప్రభుత్వం చక్కగా ప్రోత్సహిస్తుంది. కాబట్టి విద్యార్థి విద్యార్థులు చక్కగా ఈ ప్రభుత్వ పాఠశాలలో కనిపిస్తూ కల్పిస్తున్న ఈ మంచి సౌకర్యాలను ఉపయోగించుకొని వారు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గాయపడిన సెంట్రింగ్ మేస్త్రికి ఆర్థిక సాయం చేసిన తాపీ వర్కర్స్ యూనియన్ నాయకులు పని చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని తాపీ వర్కర్స్ ప్రధాన కార్యదర్శి షేక్ కరీముల్లా సూచించారు. ప్రతి మహిళ అక్షరాస్యులను చేయటమే ప్రభుత్వ లక్ష్యమని తహసీల్దార్ సుందరమ్మ అన్నారు. ఉల్లాస్ పై వాలంటరీ టీచర్లకు మండల పరిషత్ సమావేశం నిర్వహించారు.
గవర్నమెంట్ వారు కూడా ఇంట్రెస్ట్ కానీ లేకపోతే కొన్ని సమయాల్లో రుణమాఫీ కానీ అట్లాంటివన్నీ చేయటం వల్ల మీరు రెగ్యులర్గా సేవ్ చేసి ఒక బ్యాంకుల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు మీరు. ఒక రాజస్థాన్లో కూడా నేను చదివాను అంతకుముందు, చాలా సామాన్యులు, వాళ్ళు ఏమీ చదువుకోని వాళ్ళు, వాళ్ళు ఒక కోఆపరేటివ్ సొసైటీ లాగా ఏర్పడి వాళ్ళు ఫస్ట్ కొంత కొంత డబ్బు సేవ్ చేసి బ్యాంకును కూడా వాళ్ళే నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఆ స్థాయికి ఎదిగారండి. అట్లా ప్రతి దానికి కూడా మనకంటూ మినిమం చదువు అనేది ఖచ్చితంగా అవసరం అందరికీ. అది మీరు గ్రామాల్లో చదువుకునే వాళ్ళందరికీ తెలియజేసి మీ మాకన్నా కూడా మీరే ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నట్టు ఈ సబ్జెక్ట్కి వచ్చేసి. ఇంకా ఎంఈఓ గారు చెప్పినట్టు ఎవరు దొంగిలించలేనిది, ఎంత తీసినా కూడా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అంటే ఇవాళ మనం ఒక యాభై మందికి చెప్తాం, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్కి ఇంకొక యాభై మందికి తీయగలుగుతాం, మన దగ్గర తరిగిపోదు. మనం ఎంత దానం చేసినా కానీ విద్యాదానం ఇంకా పెరుగుతూనే ఉంటుంది.
శివజ్ఞానే జీవసేవ అన్న స్వామి వివేకానంద సూక్తి నేటి తరానికి స్ఫూర్తిదాయకమని స్వామి పూర్ణానంద మహారాజ్ అన్నారు.
భువనేశ్వరి దేవి శివభక్తురాలు, మాతృ ఆశీస్సులో దేవుణ్ణి చూడండి. సో వివేకానంద స్వామి తల్లి శివుని భక్తురాలు. తన జననానికి ముందు ఎంతో తపస్సు చేసింది అని అంటున్నాము. సో ఫస్ట్ భువనేశ్వరి దేవికి ఒక మగబిడ్డ పుట్టి చనిపోతారు. ఆయన ఎక్కువ రోజులు ఉండరు, ఒక మూడు నాలుగు నెలలకే చనిపోతారు. చనిపోయిన తర్వాత ఒక ఆడబిడ్డ పుడుతుంది. ఆడబిడ్డ కూడా ఎక్కువ రోజులు ఉండరు, ఒక రెండు సంవత్సరాల తర్వాత తను కూడా చనిపోతుంది. అంటే తనకు బాగా బాధేస్తుంది, నేనేం తపస్సు చేశాను, నేనేం తప్పు చేశాను, ఇలా బిడ్డలంతా చనిపోతున్నారని బాగా శివుని ఆరాధన చేస్తూ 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 ఇప్పుడు మన కాశీలో ఒక శివలింగం ఉంది కదా, కొన్ని కారణాల వల్ల ఔరంగజేబు ముస్లిం పాలన వల్ల శివలింగాన్ని ధ్వంసం చేసింది. సో ఆ శివలింగానికి బదులుగా ఇప్పుడు ఏదైతే విశ్వనాథ్ దత్త అని చెప్తున్నామో అక్కడ భువనేశ్వరి దేవి వీరేశ్వర శివుణ్ణి ఆరాధిస్తుంది. ఇప్పుడు ఆ వీరేశ్వర శివుని పేరే ఆత్మ వీరేశ్వర శివునిగా పిలువబడుతుంది. ఏదైతే ఈ శివలింగానికి పూజలు జరుగుతున్నాయో అంతకుముందు ఆ శివలింగానికి పూజలు జరిగేవి. ఎంత ఆరాధన చేసిందంటే సాక్షాత్తు రోజు తను శివునికి పూజ చేసే వరకు ఏమి భోజనం చేసేది కాదు. అలా శివలింగానికి ప్రతి సోమవారం అక్కడ కాశీలో ఉండే శివునికి అర్చన జరిగే సదుపాయం చేసింది తను.
చెప్తాడు. సో తల్లి నుంచి రెండు మాటలు నేర్చుకున్నాడు తను. ఏంటంటే ఒకటేమో పవిత్రంగా జీవించడం, తను చెప్తాడు పవిత్రంగా జీవించడం, ఆత్మవంచన లేకుండా ఉండడం, ఇతరులని ఆత్మగౌరవం కాపాడుతూ తను తన తన స్వకీయానికి ఎలాంటి భంగం కలిగినా తను తేల్చి వెంటనే చెప్పేవాడు. సో తనకు బాల్యంలోనే తల్లి నుంచే తనకు విద్య లభించింది. రామాయణం నుంచి, మహాభారతం నుంచి కంఠోపాతంగా తనకు వచ్చేటివి. సో వివేకానంద స్వామి బాల్య జీవితము చాలా అల్లరి చిల్లరిగా జరిగింది. ఎంత అల్లరి చేసేవాడనంటే తనకి శివుణ్ణి ఆరాధన చేసి అంత తపస్సు చేసి శివుణ్ణి నాకు బిడ్డగా ప్రసాదించడానికి మని కోరితే ఆయన భూతగణాల లోకానికి పంపించాడు, అంత బాధేసింది.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. శివజ్ఞానే జీవసేవ అన్న స్వామి వివేకానంద సూక్తి నేటి తరానికి స్ఫూర్తిదాయకం. స్వామి పూర్ణానంద్ మహారాజ్. ప్రతి మహిళను అక్షరాస్యులను చేయటమే ప్రభుత్వ లక్ష్యం. తహసీల్దార్ సుందరమ్మ. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను ఉపయోగించుకొని విద్యలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి. మండల విద్యాశాఖ అధికారి మనోరంజని. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.